Praise lord. అందరూ బాగున్నారు కదండి? ఈరోజు ఉదయకాలము మరొకసారి దేవుని వాగ్దానంగా ఇవ్వటానికి, మీ ముందుకు రావటానికి మన ప్రభువైన యేసుక్రీస్తు చేసిన సహాయాన్ని బట్టి నేను ఆ ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అందరూ కూడా వాగ్దానం గురించి కనిపెడుతున్నారు కదా. ఈ కొత్త సంవత్సరంలో చలికాలం అయినప్పుడు కూడా అందరూ కూడా మీరు ఉదయాన్నే లెగిసి దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెడుతున్నారు. నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఆలస్యం చేయకుండా మీ గ్రంథాలను తెరవండి. బైబిల్ ఈరోజు సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5-6 వచనాలు ధ్యానం చేద్దామండి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం నాకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. దేవుడు ఈ మాటను దీవించును గాక. దీని యొక్క స్పిరిచువల్ మీనింగ్ అంటే ఆత్మీయ అర్థం మీకు చెప్తాను. అందరూ కూడా my dear brothers and sisters, అందరూ చాలా జాగ్రత్తగా వినండి. ఎవ్వరు కూడా మీరు అశ్రద్ధ చేయకుండా దేని వాక్యం మీద ఏకాగ్రత కలిగి ఉంచండి. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, మన జీవితాల్లో మనం చాలాసార్లు స్వబుద్ధి అంటే సొంత బుద్ధి మీద ఆధారపడతాం. ఎందుకంటే మన క్రైస్తవ జీవితం అనేది మన విశ్వాసులైన బిలీవర్స్ అయిన మనందరం కూడా ఏం చేయాలంటే మనం ప్రభువు మీద ఆధారపడి మనందరి జీవితం, మనం ఏ పని అయినా కాబట్టి, ఒక ఏదైనా చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, ఎంత పెద్ద పని అయినా కూడా చిన్న పని ఎప్పుడు కూడా మనం ఏంటంటే మనం ప్రభువు మీద, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద ఆధారపడి మనం నడుచుకోవాలి. ఎందుకంటే అది ఏమంటే కొంతసార్లు మన స్వబుద్ధి మీద వెళ్ళామనుకో, మన సొంత బుద్ధి మీద నువ్వు కొన్నిసార్లు ఫెయిల్ అవ్వచ్చేమో, ఆ మార్గం నువ్వు సుళ్ళు ఉంటాయేమో, సుడిగుండాలు రావచ్చు, ఊబులు రావచ్చు. వారు ఇశ్రాయేల్ ప్రజలు కూడా వారు ఏం చేశారంటే అప్పుడు చేసిన ప్రభు తీసుకెళ్ళాడు. అప్పుడు చెప్పారు కదా, మోషే నడిపిస్తాడు. మోషేని తీసుకెళ్తున్నప్పుడు మధ్యలో ఎర్ర సముద్రం అడ్డు వస్తుంది. అప్పుడు ఏం చేశాడు? ప్రభు మార్గం తెలుసు కాబట్టి ఎటు తీసుకెళ్ళి ఆ మార్గం ప్రభు తెలుసు కాబట్టి ఎర్ర సముద్రాన్ని కూడా పాయలు చేసి తీసుకెళ్ళాడు. కాబట్టి ప్రభు నీ యొక్క సమస్యలకి, నీ కోరికలకి అన్నిటిని కూడా నువ్వేం చేయాలంటే ప్రభువుకు అప్పగించు. ప్రభు ఆయన చిత్తానికి వదిలే. నీ యొక్క ఏదంటే దేవుని చిత్తము, దేవుని జ్ఞానము మనకన్నా అది గొప్పది కాబట్టి ఆయన యొక్క మార్గాలు, ఆయన యొక్క తలంపులు మనకన్నా ఉత్తమే కాబట్టి మనం ప్రభు మార్గాన్ని మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుని యొక్క చిత్తాన్ని గురించి మీరు ఆధారపడండి. ఆయన మీద ఆధారపడి మీరు జీవించండి. అప్పుడు ప్రభు ఏం చేస్తా అంటే మన మార్గాన్ని సరళం చేసి ఏ మార్గంలో వెళ్తే మనకి దీవెనలు వస్తాయో అవి ప్రభు తెలుసు కాబట్టి అటువంటి మార్గాలు మనం ప్రవేశించాలి. ముందు ప్రభువుని, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీ ముందర ఉంచుకోండి, మీరు వెనకాల ఉండండి. దేవుని చిత్తాన్ని గమనించండి, దేవుని చిత్తాన్ని పక్కన నడుచుకోండి, దేవుని వాక్యానికి దేవుని యొక్క ఇంపార్టెన్స్ ఇవ్వండి, దేవుని మాటకి లోబడండి, దేవుని చిత్తాన్ని లోబడండి. ఆయన మాటకు విధేయత చూపిస్తుందండి. మనిషినట్టయితే మేము ఏం చేస్తాం, మీ యొక్క మన యొక్క కోరికలు అన్నిటి కూడా మనం ప్రభు నెరవేరుస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచి ఒక మంచి నిర్ణయం తీసుకుంటున్నారా?
మీ స్వబుద్ధిని పక్కన పెట్టేయండి, దేవుని జ్ఞానం మీద ఆధారపడండి, దేవుని చిత్తాన్ని మీద గమనించండి. ప్రభు లేకు పొద్దున్న ఉదయం లేకుండి ప్రభు చిత్తాన్ని గమనించండి, ప్రభుకు లోబడండి. ఆయన యొక్క దేవుని యొక్క జ్ఞానానికి, దేవుని చిత్తానికి లోబడి మీరు ముందుకు నడుస్తున్నట్టయితే ప్రభు మీ ప్రవర్తన అంతటి అందు కూడా మనం ప్రభు అధికారానికి ఆయనకి మనం ఒప్పుకోవాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మన త్రోవల్ని సరళం చేసి మనల్ని మంచి మార్గంలో నడిపించేసి ప్రభు ఏంటంటే మన జీవితాల్లో గొప్ప దీవెనలు పొందుకుని మనం సహాయం చేస్తాడు. కాబట్టి ఈరోజు నుంచి నువ్వు ఈ యొక్క స్వబుద్ధిని మానేసి దేవుని చిత్తం మీద, దేవుని యొక్క మాట మీద, దేవుని వాక్యం మీద ఆధారపడి ఆయన చిత్తాన్ని గమనించండి. తద్వారా మీరు గొప్ప దేవుని మీరు ప్రభువైన యేసుక్రీస్తు మీ జీవితాల్లో మీరు ప్రతి విషయాలు కూడా మీకు మీ మార్గాన్ని సరళం చేసి గొప్ప దేవుని మీకు దయచేయను గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you.